ఎలక్షన్స్లో ఓటమి గెలుపు ఉంటుంది. మీరు చూసారు, ఇవాళ ప్రధానమంత్రి నిన్న అపీల్ చేసినారు. ఇదే అపీల్ ముందే వాళ్ళు క్యాండిడేట్ డిక్లేర్ కాకముందు సలహాలు చేసి ఉంటే అది వేరే ఉంటుండే. సలహాలే చేయాలి, మీరు క్యాండిడేట్ డిక్లేర్ చేసినాక మీరు రండి అంటే సచ్చుకుంటా మీరు చేయండి అంటే చేస్తారా? మీరు ముందే ఒక అట్మాస్ఫియర్ చేయాలనుకుంటే డిస్కస్ చేయాలంటే చేయలే. మీరు క్యాండిడేట్ ముందు డిక్లేర్ చేసుకున్నారు. తర్వాత అందు గురించి కాంగ్రెస్ అండ్ అలైస్ పార్టీస్ కలిసి వాళ్ళ క్యాండిడేట్, అది కూడా ఏ క్యాండిడేట్, సుప్రీం కోర్టుగా పనిచేసిన వ్యక్తి, హైకోర్టులో గువాహటి చీఫ్ జస్టిస్గా ఆయన మొత్తం జీవితం అంతా ఆయన ఓపెన్ పుస్తకం ఉంది. వెనుకబడిన తరగతి వాళ్ళ ఎంబటనే ఉన్న వ్యక్తి ఆయనే. ఆ బిల్లు మనం చదవలేదు, కానీ పేపర్లో చదివినాం. కానీ మీ అలాంటి వాళ్ళు మిత్రులు కొంతమంది మాకు టెలిఫోన్లో అడిగిన ప్రకారం అయితే ఇది తప్పు, ఈ అపోజిషన్కు హరాస్మెంట్ చేసేందుకే ఇలాంటి బిల్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికి లేదో పెట్టి ముప్పై దినాలు చేయడానికి లైఫ్ అంతా మంది ఖతం చేస్తారా? ముఖ్యమంత్రిది కానీ లేకుంటే మంత్రిది కానీ అట్లా కాదు కదా. ఆ పాత జమాన్లో ఒక వాల్యూస్ ఉండే. ఇలా రోజు క్రిమినల్ కేసు అవుతున్నాయి అందరి మీద. ఎవరు మిగిలినరు? అన్ని గవర్నమెంట్ ఎన్ని ఏజెన్సీస్ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు వాడుకుంటుంది. ఈడీ కానీ, ఇలా సిబిఐ కానీ, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఎన్ని గవర్నమెంట్ ఏజెన్సీ అన్నీ కేంద్ర ప్రభుత్వం. లాస్ట్కు ఎలక్షన్ కమిషన్ కూడా దాన్ని కూడా వాళ్ళు కబ్జా పెట్టుకున్నారు. నేను బిల్లు పూర్తిగా చదవలేదు, కానీ ఇది కంప్లీట్గా అపోజిషన్ పార్టీని భయపట్టించి తొక్కించి ఇప్పుడే ఆ చట్టం లేనప్పుడే లోపలేస్తున్నారు రోజుకొకరికి. జార్ఖండ్ ముఖ్యమంత్రి మొన్ననే పోయొచ్చిండు. అట్లా ఎంతో మందికి లోపల వేస్తున్నారు. కానీ ఆ బిల్ కంప్లీట్ నాకు రాలేదు. కానీ అది నేను ప్రిలిమినరీ చదువున పట్టి చూస్తే ఈ బిల్లు టోటల్గా అపోజిషన్ పార్టీని ఇంకా భయపట్టించేందుకే ప్రవేశపెడుతున్నారు.